జనవరి ఒకటి నుంచి dharani portal ఇక భూభారతి పోర్టల్గా మారనుంది. ఈ నెల ముప్పై ఒకటితో టెరాసిన్ గడువు ముగిసిపోనుంది. జనవరి ఒకటి నుండి భూభారతి పోర్టల్ పూర్తి స్థాయిలో అందుబాటులోకి రానుంది. నేషనల్ ఇన్ఫర్మాటిక్స్ సెంటర్కు dharani portal పూర్తి వివరాలను టెరాసిస్ ట్రాన్సిట్ చేయనుంది. దీంతో ఫోరెన్సిక్ ఆడిటింగ్పై సర్కార్ సీరియస్ యాక్షన్ ప్లాన్ రెడీ చేస్తోంది. దీంతో రెవెన్యూ శాఖ అధికారులు గుబులు మొదలైంది. రాత్రికి రాత్రే వందల ఎకరాలు కొల్లగొట్టారని ప్రభుత్వ పెద్దలు ఆరోపిస్తూ ఉండటంతో అర్ధరాత్రి ఎవరు లాగిన్ అయ్యారు, ఏ సర్వర్ నుంచి ఏ ఐపీ అడ్రస్ అయ్యారు, ఏ సర్వే నెంబర్ నిషేధిత జాబితా నుంచి తొలగించారన్న అంశాలపై ఫోకస్ పెంచనున్నారు. ఫోరెన్సిక్ ఆడిట్లో ధరణి లావాదేవీలు, ట్రాన్సాక్షన్ హిస్టరీ ద్వారా కీలక విషయాలు బయటకు రానున్నాయి. సుమారు రెండు లక్షల కోట్ల ప్రభుత్వ భూములు ప్రైవేటు వ్యక్తుల పరమయ్యాయని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఇటీవల వెల్లడించారు. నిషేధిత జాబితా భూములు రాత్రికి రాత్రే ఓ పెద్ద మనిషి సమక్షంలో సక్రమమయ్యాయని రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి కీలక వ్యాఖ్యలు చేశారు. హైదరాబాద్ పరిధిలోనే సుమారు పదిహేను వేల ఎకరాలు హాంఫట్ అయ్యాయని రెండు వేల పద్నాలుగు నుంచి రికార్డులు పరిశీలించి dharani portal లావాదేవీలపై ఫోరెన్సిక్ ఆడిటింగ్ చేయనుంది. ఫోరెన్సిక్ ఆడిట్ ద్వారా విచారణ కమిటీ వేసి దోషులను తేల్చే ప్రక్రియను తెలంగాణ ప్రభుత్వం వేగవంతం చేయనుంది.